మీరు సమానత్వాన్ని చాటినందుకు చాలా చాలా ధన్యవాదాలు స్టేజ్ మీద ఒక్కరిదే కాదు మాకు కూడా అవకాశం ఉంటుందని ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలలో చూపించారు మా ఎమ్మెల్యేస్ అంటేనే అందరూ ఈక్వల్ అనే దాన్ని ఇక్కడ చిన్నపిల్లలకి కూడా సా ఉంటుంది అనేసి చాలా చోట్ల నిరూపించారు ఇప్పుడు మహిళలు అంటే ఇక్కడ అబ్బాయిలు ఉన్నారు చదువుకునే స్టూడెంట్స్ కూడా ఉన్నారు ఒక్కొక్కరు తమ తమ జీవితాల్లో చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న చేతుల్లో అమ్మమ్మ నాన్నమ్మ తాతయ్యల చేతుల్లో వాళ్ళు పెరుగుతూ చాటుగా అంటే నాన్న చాటున అమ్మ చాటున అమ్మమ్మ తాతయ్యల చాటున వాళ్ళు చెప్పేదే వేదంగా అన్నయ్య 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 రక్షణలో తమ్ముడి అందుబాటులో వాళ్ళకు అనుగుణంగానే నడుచుకుంటూ పిల్లలు ముందుకెళ్తున్నారు మేము చదువుకున్నప్పుడు మా అమ్మ నాన్న చదువుకోలేదు కదా మేము మా జనరేషన్ తర్వాత నెక్స్ట్ జనరేషన్ చాలా డెవలప్మెంట్ ఉంటుంది అని నేను అనుకునేదాన్ని కానీ ఇప్పుడు చూస్తే మా స్టూడెంట్స్ కూడా మా అంతా రీచ్ అవ్వట్లేదు ఇంకా నాలుగు అడుగులు వెనక్కి వెళ్ళిపోతున్నారు అనేది నాకు అర్థమవుతుంది అంటే ఎంత జనరేషన్ వస్తుందో అంతా వెనక్కి వెళ్ళిపోతున్నారు పిల్లల ఆలోచనలు ఎందుకంటే లిటరసీ రేట్ పెరుగుతున్న కొద్దీ ఈ పిల్లల్లో మూఢత్వాన్ని పెంచి పోషిస్తున్నాయి ఈ మత వాళ్ళ మీద రుద్దేసి పిల్లల్ని కూడా వాళ్ళ వయసుకు తిప్పేసుకుంటున్నారు సో ముప్పై మంది అయినా మనము ఒక్కొక్కరమే అనుకోవచ్చు కానీ ఎంతమందినో ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు దీన్ని మీరు గట్టిగా నమ్మి మనం ఎవరైనా ఒక్క అడుగు ముందు పడితేనే మన చివరి అడుగు దాకా మన గమ్యం చేరుకుంటామని మర్చిపోవద్దు కాబట్టి మన లక్ష్య సాధన కోసం ఫస్ట్ ఎవరైనా ఒక్క అడుగే వేయాలి కాబట్టి మనం చాలా ఇంకా అడ్వాంట అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాము మీరు ముందుకు వచ్చి మాతో ఈ ఎంఎన్ఎస్ దాంట్లో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఒకటి మూఢనమ్మకాలకే కాదండి ఈ సమాజంలో ఎన్నో రుబ్బతలు ఉన్నాయి ఎన్నో అసమానతలు ఉన్నాయి పిల్లల విషయంలోనే ఆడపిల్లల విషయంలోనైతే ఏంటి తర్వాత కులాలు మతాలు ఈ డిస్క్రిమినేషన్స్ చాలా విపరీతంగా పెరిగిపోయాయి సో వాటన్నిటినీ మనం రూపుమాపడానికి ఎమ్మెల్యే ఎప్పటికీ అందుబాటులో ఉంటుందని పెద్దగా పెంచుకుంటూ పోవడమే మన లక్ష్యం ఎవరిని కించపరచుద్దు ఇప్పుడు అశోక్ తమ్ముడు చెప్పాడు వాళ్ళ స్వేచ్ఛను వాళ్ళకి ఇస్తున్నాము అని మీ వైఫ్ ఎందుకు రాలేదు మీ ఆడపిల్లలు ఎందుకు రాలేదు అంటే వాళ్ళు కొన్ని కట్టుబాట్లలో కూర్కొని పోయి ఉన్నారు అది కేవలము మీ మంచితనం నిన్ను ఆదర్శంగా తీసుకున్నప్పుడే మాత్రమే వాళ్ళు మారడానికి అవకాశం ఉంటుంది ఆదర్శంగా లేకుండా ఎప్పుడు వాళ్ళని అంచివేస్తూ మారు మారు అంటే వాళ్ళు ఎందుకు మారుతారు ఫస్ట్ నీలో మంచితనం చూడాలి నువ్వు ఆచరించే విధానం వాళ్ళకి నచ్చాలి ఓహో మంచి చేస్తున్నాడు సమాజం పితం కోసం నెక్స్ట్ జనరేషన్స్ వాళ్ళు జీవితంలో పడిపోతున్నారు వాళ్ళని వెలుగు వైపు నడిపించడానికి మా నాన్న చేస్తున్నాడు మా అన్నయ్య చేస్తున్నాడు వీళ్ళ ప్రయత్నం వృధా కావద్దు అని సాధ్యం అవుతుంది సో ఆడపిల్లలు కూడా ఎక్కడైనా సినిమాల ప్రభావము ఇప్పుడంతా కూడా అప్డేట్ అప్డేట్ అంటున్నారు మొత్తం మొబైల్ కల్చర్ ఉంది సినిమాల ప్రభావం ఎక్కువ ఉంది సో వాటి నుంచి అట్రాక్షన్లోకి వెళ్ళిపోతున్నారు సో నిజ జీవితం వేరు ప్రాక్టికల్ లైఫ్ వేరు వీళ్ళు చూసేదంతా వాళ్ళకి అంత రంగురంగులుగా కనిపిస్తుంది లోకం అంతా ఆ ఏజ్ ఫ్యాక్టర్ అలా ఉంటుంది హార్మోన్స్ రిలీజ్ అవ్వడము ఒక ఏజ్లో ఒక అట్రాక్షన్ అనేది వస్తూ ఉంటుంది కానీ అందరికీ వస్తుందమ్మా ఆ ఏజ్లో అలా ఎవరికైనా ఉంటుంది కానీ సరి అయిన నిర్ణయమే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది ఎప్పుడైతే నువ్వు గా ఉంటే నీ లక్ష్యం ఏంటి నీ జీవితం ఏంటి ఒక పది సంవత్సరాల నా తర్వాత నా లైఫ్ ఎలా ఉండాలి అనేది ఆలోచించుకున్నప్పుడే వాళ్ళు ముందుకెళ్తారు సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు మంచి సక్సెస్ని సాధిస్తారు కాబట్టి ఈ నమ్మకాల నుంచి మనం బయటపడడానికి ఫస్ట్ మనము గట్టిగా ఒక పట్టు పట్టి ఉండాలి ఎవరు ఏది చెప్పినా గుండిగా ఒకేది అనేసి ఆడపిల్లలు చాలా వీక్గా ఉంటారు అమ్మ చెప్పిందా అమ్మ చెప్పింది అలా చేయాలంటే అంతే మా మేడం వాళ్ళు ఉన్నారు మనం పెళ్లి చేయాలనుకుంటే వాళ్ళకి ఇష్టం లేదు కానీ పక్కన పిన్ని వాళ్ళు పెద్దమ్మలు నానమ్మలు అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు వీళ్ళందరూ వాళ్ళ మీద కోర్స్ అన్నట్టు బాగా చేయాలి గొప్పగా చేయాలి గొప్పగా అంటే హల్దీ ఫంక్షన్ చేయాలి కూరాలను పడాలి మంగళం తీసుకురావాలి తర్వాత రోడ్లు దిప్పియాలి ప్రతి చేయాలి దానికి పదిహేడు అక్షరాల పదిహేడు లక్షల కంట ఖర్చు వచ్చింది సో వాళ్ళు పెట్టుకునే స్థితిలో లేరు బయట వాళ్ళ కోసం ఆ పెద్ద వాళ్ళ రిలేషన్షిప్ని కాపాడుకోవడం కోసం అది చేస్తున్నారు తర్వాత ఒక రెండు మూడు సంవత్సరాలు మొత్తం ఒక ఐదు సంవత్సరాలు మొత్తం వాళ్ళు ఆపులు కట్టుకోవడానికి వాళ్ళ జీవితం సరిపోతుంది కానీ ఇవన్నీ ఇష్టపడి చేయట్లేరు ఈ రోజుల్లో కేవలం ఆచారాలు ఏవైతే ఉన్నాయో మేము పాటించాలి వాళ్ళు లేకపోతే వాళ్ళు ఊరుకో అనేది ఒక బలంగా స్ట్రెస్ చేస్తుంది సమాజం మన మీద బలవంతంగా రుద్దుతుంది కాబట్టి అలా మనం చేస్తున్నాము మనం కూడా అవును అలా చేయకపోతే ఏమన్నా అవుతుందేమో నిజంగానే ఇలా చేయకపోతే ఏమన్నా అవుతుందేమో మా పిల్లలకు మంచి జరగదేమో ఒక బలహీన క్షణాలు వాళ్ళని ఆ మూఢనమ్మకాల వైపు బలంగా లాగుతున్నాయి సో ఇవన్నిటికీ మనము మేము ఇప్పటివరకు పెళ్లి చేసుకున్నాం నేను కూడా చాలా భక్తురాలని సాయిబాబాకి తర్వాత శనివారము వెంకటేశ్వర స్వామికి మా అన్నయ్య పరమ నాస్తికుడు అస్సలే దేవుడి ఫోటోలు ఇంట్లో పట్టి తన్నేసేది చింపేసేది ఏంటైనా చి పిచ్చోడ్లా చేస్తాడు అనేసి ఇంట్లో వాళ్ళందరం సఫర్ అయ్యేవారు తర్వాత మెల్లిమెల్లిగా ఆయన చెప్తూ ఉంటే ఓకే కరెక్టే కదా అని అప్పుడప్పుడు అనిపించేది కానీ మొత్తమే రాకపోయేటోళ్ళం మొత్తం ఆలోచన అంతా తీసుకోపోయేటోళ్ళం సో తర్వాత ఈయనని పరిచయం చేసి ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి మా భావజాలం ఉంటుంది ఈయనైతే మంచోడు అని ఈయనని సెలెక్ట్ చేసి చేసుకోమన్నప్పుడు అన్నయ్య మాట మేము ఎప్పుడు చదుదడం ఎందుకంటే ఆయన డిసిప్లిన్ అలా ఉంటుంది ఆయన చెప్పే విధానం అలా ఉంటుంది ఆయన చేసే పని అలా ఉంటుంది కాబట్టి ఆయన అనుసరిస్తాం ఆయన మాటని మేము కాదండి సో ఒక దేవుడు అనే అంశం మాకు నచ్చదు కానీ మిగతావన్నీ ఆయన ఆయన చేసేటివన్నీ బాగుంటాయి సో మా ఫ్యూచర్ కోసం ఆలోచించిందని అక్కడ మేము ఒప్పుకోవడం జరిగింది తర్వాత ఈయన దగ్గరికి వచ్చాక వీళ్ళు ఏం చేస్తున్నారు నన్ను రెండు నెలలకే ప్రైవేట్ స్కూల్లో పడేసి ఈయన తిరుగు నెలకు పదిహేను రోజులకు రావడం నాకు ఉంది అత్త మామలని సెక్యూరిటీ ఉంది కానీ ఒక మనిషి లేడు నాకు ఏదైనా బాధ వస్తే చెప్పుకోవడానికి కూడా అందుబాటులో ఉండడు ఏంటి ఇది ఏం చేస్తున్నారు అని ఆలోచించినప్పుడు సమాజంలో మూఢత్వం ఉంది కుల మతాలు ఉన్నాయి చాలా చాలా రుగ్మతలు ఉన్నాయి వాటి అన్నిటిని తొలగించడం కోసం ఒక సోషల్ మూమెంట్ కోసం వీళ్ళు తిరుగుతున్నారు అని కొన్ని నెలలకు నాకు అర్థమైంది అర్థం ముందంతా పక్షులలో చదువుకున్న జ్ఞానమే ఉంది కాబట్టి నాకు అంత తెలియదు ఈ ఉద్యమాలు ఏంటి ఉద్యమాలు అంటే కందుకొని విలేషలింగం పంతులు వీళ్ళు సతీ సాగమనాలు ఇవి చేసే బాల్య వివాహాలను ఆపారు రూట్ ఆపారు ఇవి తెలుసు కానీ ప్రాక్టికల్గా మేము చూసింది ఈమె ద్వారానే సో ఇలాంటి వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు కదా లే అనేసి నేను వదిలేయడం తర్వాత తర్వాత ఆయన రూట్లోకి ఏమో చేయడము ఎందుకంటే పెళ్ళైన వెళ్ళైన కానించి ఇప్పటివరకు కూడా మేము ఎక్కడ దేవుడి ప్రసక్తి తేలేదు దేవుడు ఉంటే ఉండదు దేవుడు ఉంటే ఉండదు దేవుడు అనేవాడు మంచి చేయాలి అనుకుంటాడు కానీ చెడు చేయాలి లేదా మొక్కండి అని ఎప్పుడూ అనడు కదా సో ఉంటే ఉండాలి అండి మొక్కుకుంటే మొక్కుకుండి అది గడప దాటద్దు అది మనసుకు సంబంధించిన విషయం మీ మనశ్శాంతి కోసం మీరు మొక్కుకోండి అంతేకాని ఒకరి మీద విద్యదు అనేది ఆలోచన వీళ్ళైతే ఇంకా కరాకండిగా దేవుడు లేనే లేడు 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 దేవుడు లేడు అనేసి చెప్తూ ఉంటారు సో ఎప్పుడైతే గడప దాటి ఆ భక్తి అనేది బయటికి వచ్చిందో అది కులాన్ని అడ్డుకుంటుంది మతాన్ని అడ్డుకుంటుంది మనుషుల్ని నాశనం చేసేదాకా అది వదిలిపెట్టదు అది ఓటు బ్యాంక్కి దాకా వెళ్ళిపోయింది ఈ అయ్యప్పల ఇష్యూ జరిగినాక మతం పేరుతో మనుషుల్ని నానా హింసలు పెట్టేదాకా వెళ్ళిపోయింది సో అలాంటి ఇన్సిడెంట్లు చాలా చాలా చూస్తున్నాము వాళ్ళు క్రైస్తవులు అంటారు వీళ్ళు ముస్లింలు అంటారు వీళ్ళు హిందువులు అంటారు ఎవరైతే ఏంటి మనం మనుషులం కదా అనే విషయాన్ని మర్చిపోయి చాలా చాలా చోట్ల అన్ని అరాచకాలకి పాల్పడుతున్నారు సో మనం మనుషులుగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని నేనే మొత్తం వినియోగించుకోవద్దు ఇంకా చాలామంది మన పిల్లలు ఉన్నారు కాబట్టి